ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ శుభోదయం. ఈరోజు మనము కార్తీక మాసం యొక్క ఈ పవిత్రమైనటువంటి విశిష్టమైనటువంటి రోజులలో దానాన్ని గురించినటువంటి సంబంధించినటువంటి ఒక పద్యాన్ని తెలుసుకుందాం. సిరిగలనాడు మైమరిచి చిక్కిన నాడు తలంచి పుణ్యముల్ పొరిపొరి చేయనైతినని పొక్కిన కలుగునే గాలి చిచ్చుపై కెరలిన వేళ దప్పిగొని కీడ్వడు వేళ తత్తరంబున త్రవ్వినన్ గలదే Dasharathi కరుణాపయోనిధి అని కంచర్ల గోపన్న చెప్పడం జరిగిందనమాట. అంటే ప్రతి ఒక్కరూ కూడా తన చేతిలో సిరిగలనాడు తర్వాత అన్నీ కూడా మన అధీనంలోనే ఉన్నప్పుడు మనం ఏదైనా సరే చెయ్యాలి, ఈ దానం నేను చెయ్యాలి, ఈ మంచి పుణ్యకార్యం నేను చెయ్యాలి అనేటటువంటి నిశ్చయం చేసుకోవాలి. అట్లా కాకుండా ఇప్పుడు దాహమైతుంది అంటే ఇప్పుడు మనము బావిని తవ్వితే దానివల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కాబట్టి బావి త్రవ్వాలి అంటే మనకు రాబోయేటటువంటి వేసవి కాలానికి అనుగుణంగా మనం ముందే దానికి ప్లాన్ చేసి ఆ నీరు ఉండేటటువంటి సమయం చూసి దానికి సంబంధించినటువంటి ప్లాన్ మనం చేసుకోవాలి. అట్లాగే మన చేతిలో ధనం ఉన్నప్పుడు, మన కాళ్ళు చేతులు బాగా పనిచేసేటటువంటి సమయంలో మనం ఏదైనా సరే ఒక మంచి కార్యము, ఒక మంచి దానం చెయ్యాలి అని మనకు దీంట్లో చెప్పడం జరిగిందనమాట. అంతేకాని నేను ఆ రోజు చేయలేకపోతేనే అని మనం ఎప్పుడో మంచంలో ఉన్న సమయంలో, తర్వాత మన చేతిలో ఏమీ కూడా కానీ లేనటువంటి సమయంలో ఆ రోజు మనం బాధపడితే లాభం లేదు. కాబట్టి మీరు ఏ చేసేటటువంటి ఏ చిన్న దానమైనా, ఏ చిన్న పుణ్యకార్యమైనా అనుకున్నప్పుడే చేయండి అని దీని ద్వారా నీతిని మనకు కవి తెలియజేస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ పుణ్యదినాలలో అటువంటి చిన్నదైనా సరే మనకు చేతనైనంత వరకు మనము ఒక మంచి పని చేసి ఒక భగవంతుని మనం ధ్యానించి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మనం అందరం కూడా పొందుదాం. ఓం నమః శివాయ.